దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టిన మహనీయులు చూపిన మార్గం నేటి తరానికి అనుసరణీయమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ బోర్డు వెంకటరమణ చౌదరితో పాటు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మువ్వన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. తొలుత కార్యాలయ ఆవరణలోని మహాత్మాగాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ నగర ప్రజలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బ్రిటిష్ దాస్య శృంఖలాలను తెంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పర్వదినమన్నారు. నాటి స్వాతంత్ర్య సమరయోధులు కలలుగన్న నవభారత నిర్మాణమే వారికి మనం అందించే నిజమైన నివాళి అని పేర్కొన్నారు. ఇందుకోసం పౌరులుగా మన బాధ్యతలను మనం సక్రమంగా నిర్వర్తించవలసి ఉంటుందన్నారు. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే మత్తు మనిషి జీవితాన్ని కోల్పోయేలా చేస్తుందని సూచించారు. మరోవైపు స్వచ్ఛ నగరాన్ని సాధించడంలో నగర ప్రజల సహకారం ఎంతో ముఖ్యమని కలెక్టర్ తెలిపారు. సుందర రాజమహేంద్రవరం నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు.
సరే వేసింది. బాగా ప్లేస్ ఉంచుకున్నాడు.
ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం. సంస్థ సిబ్బంది, అధికారులు, ప్రజలు అయిపోతుంది.